వార్తావానికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఒకటే చర్చ, అదే కొడాలి నాని అరెస్ట్ ఎప్పుడు? అటు tdp కేడర్లో ఇటు ప్రజల్లో ఇదే హాట్ టాపిక్గా కొనసాగుతూ వచ్చింది.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
ఇదే రోలో వల్లభనేని వంశీ పేరు కూడా వినిపించింది. కట్ చేస్తే 15 రోజుల కింద ఆయన అరెస్ట్ అయ్యారు. విజయవాడ సబ్ జైల్లో ఉన్నారు. 10 రోజుల క్రితం పోసాని కృష్ణమురళిని కూడా హైదరాబాద్లో అరెస్ట్ చేశారు ఏపీ పోలీసులు. ఆ తర్వాత పలు కేసుల విషయంలో ఆయన్ను వరుసపెట్టి విచారణ చేస్తున్నారు. ఇక ఇప్పుడు కొడాలి నాని వంతు వచ్చిందంటున్నారు tdp కేడర్. కానీ ఆయన అరెస్ట్ ఎప్పుడంటూ సోషల్ మీడియా పోస్టులతో హోరెత్తిస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది నేతలు నోటికి ఎంతొస్తే అంత మాట్లాడారని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు కూటమి పవర్లో ఉండటం, పలువురు నేతలను అరెస్ట్ చేయడంతో ఎందుకు వచ్చిందంట అని నోరు మెదపడం లేదు కొంతమంది నేతలు. అయితే ఇప్పుడు సైలెంట్గా ఉంటున్నప్పటికీ వైసీపీ హయాంలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన వారిని అసలు వదిలిపెట్టొద్దని tdp కేడర్ అధిష్టానం మీద ప్రెజర్ పెడుతోంది. దీంతో అన్ని వివరాలు రెడ్ బుక్ లో ఉన్నాయి, దాని ప్రకారం అంతా జరిగిపోతుందని చెబుతున్నారు tdp పెద్దలు. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ జైల్లో ఉన్నారు. ఆయన మీద బలమైన సెక్షన్లతో కేసులు పెట్టారు. బెయిల్ రావడానికి చాలా సమయం పడుతుంది. ఇక పోసాని కృష్ణమురళి విషయంలోనూ అలాగే ఉంది. ఆయన్ను ఏపీలోని పలు పోలీస్ స్టేషన్లకు తిప్పుతున్నారు.
నాకు ఏడుపు వస్తుందిరా.
కేసులు కూడా లెక్కకు మిక్కిలు ఉన్నాయి. ఇక ఇద్దరి తర్వాత ఎవరు అంటే వైసీపీలో ఫైర్ బ్రాండ్గా పేరున్న మరో నేత పేరు కీలకంగా వినిపిస్తుంది. tdp కార్యకర్తల వేళ్లని మాజీ మంత్రి కొడాలి నాని వైపే చూపిస్తున్నాయి. అసలు ఆయన ఎక్కడున్నారో కూడా ఎవరికీ తెలియదు. కొడాలి నాని ఈ మధ్య వంశీ అరెస్ట్ చేసినప్పుడు jagan ములాఖాతుకు వెళ్తే ఆయనతో పాటు కనిపించారు. ఇప్పుడు ఆయన మీద కూడా కేసులు పెట్టడానికి సిద్ధం అవుతోంది అంటున్నారు. నాని కూడా ఒకటి కాకపోతే ఎన్ని కేసులు పెట్టుకోండి అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే బయటకు గంభీరంగా ఉన్నప్పటికీ కొడాలి నాని కూడా అరెస్ట్ భయం వెంటాడుతోందట. కొడాలి నానిని రెండు రకాల రౌండప్ చేస్తారన్న టాక్ వినిపిస్తోంది. అవినీతి కేసులతో పాటు చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న దాని మీదన కేసులు పెడతారన్న టాక్ వినిపిస్తోంది. పోసాని కేసుల మాదిరిగానే అని అంటున్నారు. చంద్రబాబు లోకేష్ కుటుంబాన్ని వ్యక్తిగతంగా తిట్టారని విశాఖ 3 టౌన్ పిఎస్లో కొడాలి నాని మీద ఇప్పటికే కేసు నమోదైంది. ఈ కేసు లింకుతో ఒకదాని తర్వాత ఒకటి అన్నట్లుగా పిటి వారెంట్ ఇస్తూ పోతే నాని కూడా ఇబ్బందులు ఫేస్ చేయక తప్పదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో యువగళం పాదయాత్ర సందర్భంగా nara lokesh మీద హాట్ కామెంట్స్ చేశారు కొడాలి నాని. దాంతో కొడాలి మీద చర్యలకు tdp కేడర్ పట్టుబడుతోందట. అయితే సమయం చూసి నానిని కూడా అరెస్ట్ చేస్తారన్న టాక్ అయితే బలంగా వినిపిస్తోంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందో. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.